నమస్కారం ఐసి న్యూస్ దివసేమో వార్తలకు స్వాగతం నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు ప్రసాద్ గారు నేను మాట్లాడినట్టుగా ప్రధానంగా ఎదురుమండి బ్రిడ్జిది ఒకటి ఉంది దాన్ని మళ్ళా మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఎస్టిమేషన్ చేపించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ద్వారా సీఎం గారి యొక్క అపోజలు తీసుకొని నా బార్డుకు పంపుతాం నా బార్డు నుంచి శాంక్షన్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా నేను బుద్ధప్రసాద్ గారు కలిసి దాన్ని భూమి పూజ చేసి వీలైనంత త్వరలో కంప్లీట్ చేద్దాం అలాగే ఎదురుమండి నుంచి నాచుకుంటకి ఆ ఫారెస్ట్ ప్రాబ్లంతో ఆ రోడ్డు ఒకటి ఇష్యూ పెండింగ్లో ఉంది ఇప్పుడు ఫారెస్ట్ మినిస్టర్ ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంటు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కాబట్టి బుద్ధప్రసాద్ గారు కూడా వెళ్ళి మాట్లాడతారు అది ఎక్స్ప్లెయిన్ చేసి ఆ పర్మిషన్ తీసుకొని ఆ నాచుకుంట రోడ్డు పొడి వేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం అదే రకంగా పెడ్ లంక గ్రామానికి కూడా ఆ బ్రిడ్జ్ గురించి ఎమ్మెల్యే గారు చెప్పారు ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం దాని గురించి దాన్ని కూడా ఎస్టిమేషన్స్ కంప్లీట్ చేయాలని చెప్పి దాదాపు ఒక పది కమ్యూనిటీ హాల్స్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి ఒక రెండు స్టార్ట్ కావాల్సినవి ఉన్నాయి అవన్నీ త్వరలోనే కంప్లీట్ చేపిద్దాం అదే రకంగా ఎమ్మెల్యే గారు నాకు చాలాసార్లు అడిగారు ఇంతకుముందు కూడా ఆ ఘంటసాల విలేజ్లో ఘంటసాల గారి విలేజ్లో టేకుపల్లిలో మంచి కమ్యూనిటీ హాల్ కట్టిద్దాం ఆయన జ్ఞాపకార్థం జ్ఞాపకార్థంగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాన్ని కూడా తప్పకుండా చేద్దాం అదే రకంగా పామరం నుంచి చల్లపల్లికి దీన్ని స్టేట్ హైవే నుంచి నేషనల్ హైవేకి మార్చడానికి నా వంతు ప్రయత్నం చేసి ఈ సంవత్సరం అయితే కాదు కానీ ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఉన్న అన్నిటికీ శాంక్షన్స్ మొన్న తీసుకున్నారు నెక్స్ట్ ఇయర్ అట్లా తప్పకుండా దాని ప్రయత్నం చేద్దాం అదే రకంగా మీ అందరికీ తెలుసు డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఉంది దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా స్కీమ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే విధంగా ముఖ్యమంత్రి గారితో రూరల్ డెవలప్మెంట్ మంత్రి మా పార్టీ అధ్యక్షులు మరి పవన్ కళ్యాణ్ గారు మంచినీటి సమస్య రాష్ట్రంలో ఎక్కడున్నా తీర్చాలంటే ఇప్పుడు ఆయన కావాలని చెప్పేసి ప్రజల కోసం ఆయన శాఖ తీసుకున్నారు పంచాయతీ రెండు రోజులు ఈ జిల్లాకి ప్రాధాన్యత ఇచ్చి మంచినీటి విషయంలో ఫండ్స్ విషయంలో ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాలనేది మా యొక్క ఆశయం అనేక సందర్భాల్లో ఆ విషయం బుద్ధప్రసాద్ గారు కూడా చెప్పారు తాగునీరు త్రాగునీరు ఈ కూటమి తప్పకుండా దానికోసం పనిచేస్తుంది అదే రకంగా మిగిలినన్ని రోడ్స్ అవి ఇవన్నీ కూడా మాట్లాడేసి ముఖ్యమంత్రి గారితో తప్పకుండా బుద్ధప్రసాద్ గారు నేను డిఫరెంట్ శాఖలు ఏదైతే ఉన్నాయో ఆ శాఖల మంత్రులతో కూడా మాట్లాడి వీటన్నిటి కృషి చేస్తాం అయితే ఇందాక మేము స్పీచ్లో కూడా చెప్పినట్లుగా కొంత సమయం అయితే పడుతుంది ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఎంత చిన్న భిన్నంగా ఉంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దానికి ఘాట్లో పెట్టాలా సో ఇవన్నీ చూసుకొని తప్పకుండా కేంద్రం నుంచి రావాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా వంతు నేను కృషి చేస్తాను తప్పకుండా తీసుకురావడానికి మన వాటాలు అన్ని విధాలుగా అదే రకంగా స్టేట్లో ఏ ఉన్నాయో శాసనసభ్యులుగా మాజీ మంత్రిగా డిప్యూటీ స్పీకర్గా అనుభవం ఉన్నటువంటి బుద్ధప్రసాద్ గారు కూడా తప్పకుండా స్టేట్ నుంచి ఫండ్స్ తీసుకురావడంలో ఇద్దరం కలిసి పనిచేసి వాటిని అన్నింటినీ డెవలప్మెంట్ కోసం మేమంతు కృషి చేస్తాం చేయాలి అదే రకంగా రామకృష్ణాపురం అని ఉంది కదా కోడూరు మండలంలో అక్కడ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళతో ఒక బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేపిస్తాం బ్యాంకు ఎదురుమండిలో కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తోటి ఒక బ్రాంచ్ ఓపెన్ చేపిస్తాం సో ఈ రెండు బ్యాంకులు అక్కడికి రావడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి సన్న చిన్న వ్యాపారాలు కానీ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్లో లోన్లు కానీ రావడానికి ఆస్కారం ఉంటాయి సో వాళ్ళందరినీ ఆర్థికంగా గేదెలు ఇచ్చే ఒక ఇంటికి రెండు మూడు గేదెలు సో అవన్నీ డైరీ వాళ్ళు కొనుక్కోకపోవటం వల్ల కొంత లాభం రావటం ఇట్లన్నింటినీ స్టడీ చేసి వాటిని కూడా మేము ప్రోత్సహిస్తాం చూద్దాం ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఐదు ఆరు వందల కోట్లు ఇవ్వాలి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొత్తం మీద పిఎం గతిశక్తి అనేటువంటి పథకం ద్వారా దాన్ని కూడా ప్రయత్నం చేద్దాం ఇప్పుడు మాకు ఎన్డీఏలో పార్ట్నర్ ఆయన సో ఆయనకు కూడా ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది నేను కూడా కలిసాను ఆయన సో అయితే అది హెవీగా లాస్ వస్తూ ఉంది పర్ డే ఇంత కోట్ల రూపాయలు లాస్ వస్తూ ఉంది దాన్ని రివైవల్ చేయాలి చూసి డెఫినెట్గా దాన్ని కూడా ఆయన చేద్దాం దాని మీద పవన్ కళ్యాణ్ గారు చాలా సార్లు ఫెస్ మీట్ పెట్టారు దాని మీద ఆంధ్రతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు సో విశాఖ ఉక్కు అనేది ఆంధ్రల హక్కు

सोमवार